Welcome back to Navya collections. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ కొత్త సంవత్సరం మీ అందరి లైఫ్లో హ్యాపీనెస్ని తేవాలని కోరుకుంటూ ఈ డ్రెస్ నాకు ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. సో ఇది ఫ్యాబ్రిక్ తీసుకున్నానండి, మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది మొత్తం కూడా 5 మీటర్స్ పన్నా ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్ చేస్తున్నాను. లైనింగ్ వచ్చేసి 4 మీటర్స్ తీసుకున్నాను. హైయన్ లో కదా, లాంగ్ ఫ్రాక్ అనమాట. కొంచెం బాడీ పార్ట్కి ఒక 14-15 ఇంచెస్ పక్కకు తీసి పెట్టేశాను. తర్వాత వచ్చేసి లైనింగ్ పార్ట్ని నేను 4 ఫోల్డింగ్స్ వేసుకున్నాను. అది కూడాను మీకు ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఫోల్డింగ్స్ వేసుకొని ఎంత లెంత్ పెట్టాలి, నాది వచ్చేసి బాడీ హై నుంచి కింద వరకు 54 వస్తుందన్నమాట. సో 14 తీసేసి మనం పెట్టుకోవాలన్నమాట. 44 వస్తుంది. సో 44 నేను తీసుకొని ఇలా 4 డబల్ ఫోల్డింగ్ వేసుకున్నానండి. లైనింగ్ డబల్ ఫోల్డింగ్ ఎలా వేసుకోవాలో మీకు తెలుసు కదా, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇలా ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత దీన్ని సమోసా ఫోల్డింగ్లోకి తిప్పుకోవాలన్నమాట. ఇలా తిప్పేసుకుంటే వచ్చేస్తుంది. నేనైతే 44 లెంత్ తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా లెంత్ వచ్చేసి మనము మన బాడీ మెజర్మెంట్ బట్టి ఉంటుంది. ఇది నా మెజర్మెంట్ అండి, దాన్ని బట్టి నేను తీసుకుంటున్నాను. సో ఇలా తీసుకున్న తర్వాత పైనుంచి 44 లెంత్కి మనం ఇలా మెజర్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మెజర్ చేసుకున్న ఇది మరీ లాంగ్ కాదు, కొంచెం నీ పైకి వస్తుందన్నమాట. అదే అందుకనేసి నేను 44 తీసుకున్నాను. తీసేసుకొని ఏ లెంత్ అయితే అనుకుంటామో ఆ లెంత్కి మనం మెజర్ చేసేసుకోవాలి ఇట్లాగా టేప్ తోటి. నేను పట్టుకున్నాను చూసారా, అక్కడ హ్యాండ్ పట్టుకొని మెజర్ చేసుకున్నారంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. సో హ్యాండ్ పట్టుకోవడం రాకపోతే ఏదైనా కుర్చీ అలాంటిది మీరు బరువు పెట్టుకొని మీరు చేసేసుకోవచ్చు అనమాట. సో ఎక్కడ ముడతలు లేకుండా చూసేసుకొని ఇలా కట్ చేసేసుకోవడమే. రౌండ్ పర్ఫెక్ట్గా కట్ చేసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. తర్వాత నడుం పాటు వచ్చేసి ఇక్కడ మీకు కింద కొంచెం క్లాత్ అయితే పడుతుంది. సో దీనికి నేనైతే వేయట్లేదు అనమాట. క్లాత్ వేయకుండా నేను దాంతో ఎలా తీసుకోవాలని చూస్తాను. సో ఇక్కడ నడుం పాటు దగ్గర వచ్చేసి నాది 7 సరిపోతుందండి. 7 ఇంచెస్ తీసుకున్నాను. స్ట్రైట్గా 7 ఇంచెస్ కట్ చేసేసుకోవాలి. దీనికి నేను ఏదైతే కింద పార్ట్లో అటాచ్ చేయట్లేదు అనమాట. అది ఎందుకు అని అంటే ఇప్పుడు నేను మీకు కటింగ్లో చూపిస్తాను. సో ఎలా ఈజీగా హై అండ్లో ఈ లైనింగ్ మెజర్మెంట్ తోటి హై అండ్లో మోడల్ని మనం కట్ చేసేసుకోవచ్చు అనమాట. క్లాత్ని ఇలా తీసుకుంటాం కదా, ఈ సైడ్ వచ్చేసి మీకు ఈ సైడ్ కనిపిస్తుంది కదా, ఆ సైడ్ వచ్చేసి క్లాత్ అతుక్కోవాలి. నేను ఆలోచిస్తున్నాను అనమాట. సో ఇది ఎలాగో హై అండ్లో వచ్చింది కదా, చూడండి ఇలా పట్టుకుంటే హై అండ్లో మోడల్ వస్తుంది. సో ఈసారి ఇలా ట్రై చేద్దామని ట్రై చేస్తున్నా. నార్మల్గా ఇప్పటి వరకు ఎప్పుడు అలా ట్రై చేయలేదు, ఎలా వస్తుందని ట్రై చేస్తున్నాను, అదే వీడియో చేసేస్తున్నాను అనమాట. సో ఇలా పట్టుకొని ఈ మిడిల్లో కట్ చేసుకుంటున్నాను నేను. మామూలుగా అయితే ఈ మిడిల్లో కట్ చేసుకుంటాం కదా, ఇప్పుడు నేను చూపిస్తున్న మిడిల్లో కట్ చేసుకుంటాం. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఆ స్ట్రైట్ కట్ చేస్తాం. నేను అలా కాకుండా డిఫరెంట్ కట్ చేద్దాం అనుకుంటున్నాను. అలా కట్ చేసేసుకొని ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్కి.
దీంట్లో నేను బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి రెండు విడివిడిగా తీసుకుంటున్నానండి. సింగిల్ ఫోల్డ్ వేసుకున్నాను. ఒక ఫోల్డ్ వేసుకుంటే డబల్ ఫోల్డ్ వస్తుంది కదా, ఆ డబల్ ఫోల్డ్ని మళ్ళీ ఇలా సమోసా షేప్లో వేసుకుంటున్నాను. ఇది క్లాత్ వచ్చేసి బాగా పైకి లేపితే జారిపోతుంది చూసారా, అలా బరువుగా ఉందన్నమాట క్లాత్. కాకపోతే చాలా బాగుందండి చూడ్డానికి. సో అందుకనేసి కొంచెం మెజర్ చేసుకునేటప్పుడు ఈ పెట్టుకునేటప్పుడు కొంచెం కష్టంగా ఉంది, చాలా కష్టంగా ఉంది, కొంచెమేం కాదు. క్లాత్ని కుట్టేటప్పుడు కూడా చాలా ఇబ్బంది పెట్టేసింది అనమాట. కాకపోతే లుక్ చాలా బాగా వస్తుంది అనేసి నాకు ఒక ఐడియా ఉందన్నమాట, దానికోసమే ట్రై చేస్తున్నాను. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ సేమ్ ఎలా ఉందో అలాగా మనం లైనింగ్ ఉంది కదా, ఆ లైనింగ్ కన్నా ఒక 2 ఇంచెస్ కిందకు ఉండేటట్టు కట్ చేసేసుకోవాలి. లైనింగ్ కన్నా 2 ఇంచెస్ ఇది కిందకుంటే 1 ఇంచ్ ఖర్చుల్లోకి పోతుంది, 1 ఇంచ్ వచ్చేసి కిందకు ఉంటుంది అనమాట లైనింగ్ కన్నాను. సో కరెక్ట్గా సరిపోతుంది. నడుం పార్ట్ దగ్గర వచ్చేసి నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, దీనికైతే మాత్రం లైనింగ్ వచ్చేసి మనం 7 ఇంచెస్ వరకు తీసుకున్నాం. అంటే 14 ఇంచెస్, ఒక వైపు 14 ఇంచెస్ వస్తుంది కదా, 4 ఫోల్డింగ్ మీద వేసాం, ఒకవైపు 14 ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు నేను పట్టుకున్న విధంగా ఈ లైనింగ్ని కట్ చేస్తున్నాను, మీకు మళ్ళీ కూడా చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ పార్ట్ వచ్చేసి నార్మల్గా కట్ చేసేసుకున్నాను. ఆ తర్వాత మామూలుగా అయితే సైడ్ కట్ చేసుకుంటాం, కాదు నేను అలా కాకుండా ఇంకొక ఫోల్డింగ్ వేసుకొని మడత మీద కట్ చేస్తున్నాను, ఈ మిడిల్లో కట్ చేస్తున్నాను. అలా కట్ చేస్తే ఇలా వస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ ఫ్రంట్ పార్ట్ని తీసుకొని మనం ఎప్పుడైతే స్టిచ్చింగ్ కోసం చూస్తామన్నమాట. అలా ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ ఇది, బ్యాక్ పార్ట్ వచ్చేసి ఫుల్ రౌండ్ వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ మాత్రమే ఓన్లీ హై అండ్లో టైప్ వస్తుంది అనమాట. ఇది మనం ఇంకా డిఫరెంట్గా ఏం కట్ చేసుకోక్కర్లేదు, లైనింగ్ ఆల్రెడీ అయిపోయి ఉంటుంది కదా, ఆ మెజర్మెంట్ తోటే కరెక్ట్గా వచ్చేసింది. సో నేను అది సరిపోతుంది కదా అనేసి ఇక్కడ లైనింగ్ చూస్తున్నారు కదా మీరు, ఈ పార్ట్ దగ్గర కరెక్ట్గా సరిపోతుంది కదా అనేసి నేను ఇంకా విడిగా మీకు మెజర్ చూపించట్లేదు అనమాట. సో నేను మిడిల్లోకి అయితే లైనింగ్ని ఇలా కట్ చేసేసుకున్నా. ఇక్కడ మీకు ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. సో చూసారా, బ్యాక్ పార్ట్ మొత్తం రౌండ్గా ఉంటుంది. సో ఇందాక మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, లైనింగ్ వేసేసుకొని అది పక్కకు పెట్టేస్తున్నా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి అని అంటే, ఇప్పుడు మీకు లైనింగ్ చూపిస్తున్నాను చూడండి. లైనింగ్ వచ్చేసి మన కింద కరెక్ట్గా పట్టుకొని కింద వైపు మనకు హై అండ్లో వచ్చేసింది, కరెక్ట్గా వచ్చేసింది అనమాట. సో ఇంకా అతుకులు వేసుకోకుండా ఈ తలనొప్పి అంతా లేకుండా నేను ఒకేసారి ఇలా ఇలా ఆలోచించానమాట. నాకు కరెక్ట్గానే వచ్చిందండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి, నేను మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తాను కూడా, మెన్షన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని మనం కట్ చేసేసుకోవడమే అనమాట. మళ్ళీ 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసేసుకొని కట్ చేసేసుకోవడమే. సో ఇలా ఈజీగా అనిపించింది అనమాట. నేనైతే ఇలా చేశాను. ఇంకో మెథడ్ కూడా ఉంటుంది, ఈ మెథడ్లో అయితే నేను ట్రై చేశాను. అది కట్ చేసేసుకున్నాను అనమాట. ఓపెన్ సైడ్స్ పెట్టేసుకొని కట్ చేసేసుకున్నాను. ఓపెన్ ఓపెన్ సైడే ఉండాలి. ఇక ఫస్ట్లో నేను లైనింగ్ పార్ట్ ఒక 15-16 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకొని కట్ చేసి పక్కన పెట్టాను కదా, ఆ పార్ట్ తీసుకున్నానండి. 15కి మెజర్మెంట్ చేసుకున్నాను. హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ వచ్చేసి ఖర్చులకు పోతుంది అనమాట. 6 ఇంచెస్ వచ్చి షోల్డర్ పార్ట్కి తీసుకున్నాను. అదే 6 వచ్చేసి హామ్ రౌండ్కి కూడా అదే 6 తీసేసుకున్నా. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇవన్నీ 6 ఇంచెస్ తీసుకున్నానండి. ఇలా ఇలా తీసుకొని ఒక స్క్వేర్ బాక్స్ లాగా మనం కొట్టేసుకోవాలి. ఇక్కడ ఈ కింద పార్ట్లో కూడా 6 అటు నుంచి చూసుకుంటే 6 ఉండాలి కరెక్ట్గా. 1.5 ఇచ్చేసి ఆమ్ రౌండ్ చంక లోతు తీసుకున్నాను అనమాట. పైనుంచి 2.5 వచ్చేసి మనము మెజర్ కోసం పెట్టాను. ఒక డాట్ పెట్టుకోండి, మీకు తర్వాత అర్థమవుతుంది. సో కింద నడుం పాటు వచ్చేసి నాది 7 అండి. 7కి 1 ఇంచ్ వచ్చేసి డాట్ కోసము అండ్ 2 ఇంచెస్ వచ్చేసి ఖర్చు కోసం. నేను ఎప్పుడు కూడా 2 ఇంచెస్ ఖర్చు ఉంచేస్తాను. అండ్ ఇక్కడ పైన ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి 8 ఇంచెస్ పెట్టాను. సో ఇప్పుడు దీన్ని స్కేల్ తోటి మార్చేసేసుకొని ఇక ఈ 3 డాట్స్ ఉన్నాయి కదా, ఈ డాట్స్ని ఆమ్ రౌండ్ స్కేల్ తీసుకొని దీంతో చేసుకోండి, ఈజీగా ఉంటుంది కొత్త వారికి. పాత వాళ్ళకైతే అలవాటు అయిపోతుంది చేయంగా చేయంగా, కానీ కొత్త వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ స్కేల్ని మీరు యూజ్ చేయడం వల్ల చాలా చాలా యూజెస్ ఉంటాయండి, కరెక్ట్గా వస్తుంది. ఇలా ఇలా కరెక్ట్గా గీతలు గీసేసుకొని ఆమ్ రౌండ్ ఎంత వస్తుందో చూసేసుకోవాలి. 7.5 8 దాకా వచ్చిందనమాట, 1 ఇంచ్ తక్కువ. నాది కరెక్ట్గా అంతే సైజు ఉంటుందని కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అది చూసుకొని కొలుసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేయాలి, అప్పుడు కరెక్ట్గా మనం స్టిచ్ కటింగ్ చేసుకున్నట్టు అనమాట. ఆమ్ రౌండ్ కరెక్ట్గా వచ్చేసేయాలండి మనం ఎప్పుడు ఏది బ్లౌజ్కి చేసినా దేనికి చేసినా కూడా. సో ఓవరాల్గా ఇదంతా కూడా కట్ చేసేసుకున్నా. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి కట్ చేసుకోవడమే. ఇప్పుడు ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి నేను రౌండ్సే ఇస్తున్నాను అనమాట. బ్యాక్ వచ్చేసి డిజైన్ పెడదాం అనుకుంటున్నా కాబట్టి రెండు వైపులా కూడా రౌండే ఇస్తున్నా. సో రౌండ్ ఇస్తున్నాను కాబట్టి ఇక్కడే కట్ చేసేసుకుంటున్నాను. ఏదైనా డిజైన్ అయితే నేను మిషన్ ఎక్కాక కట్ చేసుకుంటా కొన్ని కొన్నిసార్లు, బట్ ఇక్కడ మాత్రం ఇక్కడే కట్ చేసేసుకుంటున్నా. అండ్ 3 ఇంచెస్కి నేను మార్కింగ్ చేసుకున్నానండి. కింద వచ్చేసి 6 ఇంచెస్ చేసుకున్నాను. 6 ఇంచెస్కి రౌండ్ చేసుకున్నప్పుడు ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా గీసుకోవాలన్నమాట. లేదు 5.5కి చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం పైకి చేసుకున్నప్పుడు పక్కకు రానివ్వాలి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, అలా పక్కకు రానిస్తే రౌండ్ కరెక్ట్గా వస్తుంది, బాగుంటుంది, డీప్ అనిపించకుండా బాగుంటుంది అనమాట, కంఫర్ట్గా ఉంటుంది. సో ఈ చిన్న చిన్నవి మీకు షార్ట్ల రూపంలో నేను వదులుతానండి, ఈజీగా అర్థమవుతుంది అనమాట. సో ఇది వచ్చేసి అలాగా కట్ చేసేసుకున్న ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కూడా సేమ్ రౌండే తీసేసుకుంటున్నాను నేను. ఎందుకనంటే బ్యాక్ వచ్చేసి నేను బటర్ఫ్లై మోడల్ పెడదాం అనుకుంటున్నా. సో దానికోసం రౌండ్ అయితేనే బాగుంటుంది. నేను ఫుల్ లెంత్లో 10 వరకు తీసుకున్నానండి, 9.5 వరకు తీసుకున్నాను అనమాట. నాకు కొంచెం డీపే వేసుకుంటాను కాబట్టి 9.5 తీసుకున్నాను. తర్వాత 3 ఇంచెస్ 3 ఇంచెస్ కింద పైన కూడా మార్కింగ్ చేసుకొని ఇలాగ ఒక స్ట్రైట్ లైన్ గీసేసుకోవాలి 3 ఇంచెస్ వరకు. ఇక్కడ చూసిన పైన ఏమో 2.5 వస్తుంది, కింద 3 వస్తుంది. సో అలా గీసుకున్న తర్వాత దీన్ని కూడా రౌండ్ తిప్పేసుకోవాలన్నమాట. ఈజీగా హ్యాండ్ తోటి రౌండ్ తిప్పేసుకోవాలి. ఇప్పుడు నేను గీసినట్టు గీసేసుకొని ఇదిగో ఇలా రౌండ్ ఈజీగా తిప్పేసుకుంటే సో ఇంకా ఈజీ అయిపోతుంది అనమాట. కట్ చేసేసుకోవడమే సింపుల్గా. ఇలా కట్ చేసేసుకొని నేను దీనికైతే మాత్రం వేరే డిజైన్ పెడదాం అనుకుంటున్నాను కాబట్టి రౌండే పెట్టేసుకున్నానండి. రౌండ్ లుక్కే బాగుంటుంది, మీకు ముందులో చూపించాను కదా వీడియోలో, అలా వస్తుందన్నమాట లుక్.
సో ఇప్పుడైతే ఆల్రెడీ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఇది నేను ఫస్ట్ కట్ చేసుకున్నానండి, లైనింగ్ తీసుకెళ్ళడం కోసం అనేసి కొంచెం కట్ చేసుకున్నాను. దాంట్లో ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ పెట్టేసి కటింగ్ చేసేసుకుంటున్నా. 4 ఫోల్డింగ్స్ మీద ఉంది అది, డబల్ ఫోల్డింగ్ వేసుకుంటే 4 పీసెస్ వస్తాయి కదా, అలా ఫోల్డింగ్ మీద ఉందన్నమాట. సో దాన్ని కూడా ఓవరాల్గా నీట్గా కట్ చేసేసుకున్నాను. ఇది కొంచెం బరువుగా ఉంది క్లాత్, లైట్ వెయిట్ క్లాత్ ఏం కాదు, కాకపోతే జారిపోతుంది. ఆ బరువు మీద మనకు మిషన్ మీద పెడితే బాగా జారుతుంది. సో హ్యాండ్ పార్ట్ ఎలా తీసుకోవాలి, హ్యాండ్కి నేనైతే లైనింగ్ యూజ్ చేయట్లేదండి, ఇది మెయిన్ ఫ్యాబ్రికే. మీకు లైనింగ్ లాగా కనిపిస్తుందేమో కానీ ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఈ ఫ్యాబ్రిక్నే నేను తీసేసుకున్నాను. మన హ్యాండ్ లెంత్ ఎంత ఉందో అంతే పెట్టేశాను. నాది 11 ఉంటుంది, 11 ఇంచుమించు 11 దాకా పెట్టేసుకున్నాను. అండ్ 3 ఇంచెస్ వచ్చేసి డౌన్ తీసుకున్నాను. డౌన్ తీసేసుకొని మార్క్ చేసుకున్నా. ఇప్పుడు వచ్చేసి నేను దీనికి బుట్ట పెడదాం అనుకుంటున్నాను. మీకు వీడియోలో చూసి ఉన్నారు కదా ఆ మోడల్లో బుట్ట 4 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నానండి. ఆ బుట్ట కోసం బాగా వస్తుంది అనేసి చిన్న చిన్న ఫ్రిల్స్ వస్తాయి బుట్టకి, చాలా బాగుంటుంది. ఈ పై పార్ట్ నుంచి ఇక్కడికి నా ఆర్మ్ రౌండ్ ఎంత ఉంది, దాదాపు 8 ఉంది కదా, 8 వరకు మార్క్ చేసుకున్నా. 1 or 1.5 1 inch తక్కువ 8 ఉంటుంది, 8 మార్క్ చేసుకున్నా. అండ్ కింద వచ్చేసి 5 ఇంచెస్, 5 ఇంచెస్కి నేను మార్క్ చేసేసుకొని కొలత పెట్టేసుకున్నాను అనమాట. ఇలా గీసేసుకున్నాం అనుకుంటే క్లియర్గా ఉంటుంది. సో దీన్ని మనం కట్ చేసేసుకోవడమేనండి. ఈ క్రాస్ పీస్ లాగా కట్ చేసుకొని అండ్ షోల్డర్లో నేను ఇంకొంచెం బుట్ట కొద్దిగా రావడం కోసం అని ఆలోచించి ఇంకో 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నా షోల్డర్ పార్ట్ ఆ 4 ఇంచెస్ వరకు. దాన్ని నేను హ్యాండ్కి ఎలాగైతే కరువు తిప్పుతామో కరువులో కలిపేశాను అనమాట. అది ఈజీగా ఉంటుందండి, కలిపేసుకోవచ్చు. మీకు కూడా స్టిచ్ చేసేటప్పుడు ఈజీ అనిపించేస్తుంది. నేను కొంచెం పఫీ టైపు బుట్ట రావడం కోసం అని అలా తీసుకున్నా. తీసుకోవచ్చు, తీసుకోకుండా ఉండొచ్చు, బట్ దీనికైతే తీసుకుందాం అనిపించింది, బాగుంది క్లాత్ అనేసి అలా తీసుకున్నాను. ఆ తర్వాత స్టిచ్చింగ్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను దీనికైతే సెల్ఫ్ పైపింగ్ వేద్దాం అనుకుంటున్నా. సో దానికోసం అనేసి ఇందులోనే పైపింగ్ వస్తుంది కదా, అదే లైనింగ్ క్లాత్ ఉంది కదా, దాన్నే నేను పైపింగ్గా యూజ్ చేస్తున్నాను. ఇలాంటి ప్లెయిన్ డ్రెస్సెస్కి ప్లెయిన్ పైపింగ్ వేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది. ఆపోజిట్ వేస్తే లుక్ రాదేమో అనిపించి నేను సేమ్ కలర్ తీసుకున్నాను. పైపింగ్ ఎలా వేసుకోవాలో మన దగ్గర మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి, ఈజీ మెథడ్లో ఒకసారి చెక్ చేయండి. సో పైపింగ్ వచ్చేసి ఇలాగా నేను మొత్తం కూడా స్టిచ్ చేసేసుకొని ఎక్స్ట్రాస్ వచ్చేసి కట్ చేసేసుకున్నాను. క్రాస్ పీస్ తీసుకొని వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం, ఫ్రంట్ పార్ట్ ఇది. ఫ్రంట్ పార్ట్కి నేను ఇప్పుడు పైపింగ్ యాడ్ చేస్తున్నానండి. పైపింగ్ చాలా జాగ్రత్తగా నిదానంగా స్టిచ్ చేసుకోవాలి, అప్పుడే లుక్ ఫినిషింగ్ బాగుంటుంది. మెయిన్ డ్రెస్కి నెక్ దగ్గరే వస్తుందండి ఫినిషింగ్. సో ఆ ఫినిషింగ్ మనం ఇవ్వగలిగాము అని అంటే లుక్ చాలా బాగుంటుంది, మనం వేసుకున్నప్పుడు కూడా బాగుంటుంది చూడ్డానికి వచ్చేసి. సో నీట్గా పైపింగ్ ఇచ్చేసాను. సెల్ఫ్ పైపింగే, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, కానీ లుక్ మాత్రం చాలా బాగుంటుంది. రియల్గా చూసినప్పుడు నెక్ దగ్గర చాలా బాగుంటుంది అనమాట. బ్యాక్ పార్ట్కి కూడా సేమ్ అలాగే పైపింగ్ వేసేసుకొని ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇలా కట్ చేసేసాను, స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి సేమ్ ఏదైతే లైనింగ్ ఉంటుందో మనం పైపింగ్ యాడ్ చేసామో ఆ పైపింగ్ మీదే కరెక్ట్గా స్టిచ్ చేసుకుంటూ రౌండ్ తిరిగే దగ్గర కరెక్ట్గా తిప్పుకుంటూ రావాలి. సో ఇది చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి, నిదానంగా. మీరు స్పీడ్ ఉంటే కొంచెం స్లో చేసుకొని అలవాటు అయ్యేదాకా స్లో పెట్టుకొని స్టిచ్ చేసేసుకోండి. ఆ తర్వాత కట్ చేసుకొని లోపల ఫ్యాబ్రిక్ అంతా ఇలా డాట్స్ పెట్టండి. ఆ లోపల ఫ్యాబ్రిక్ కట్ చేసేది మిస్ అయినట్టుంది, మీకు ఫ్రంట్ పార్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ చేసినప్పుడు చూపిస్తాను. సో ఇలా డాట్స్ పెట్టేసుకొని మొత్తం కట్స్ ఇచ్చేసుకొని రివర్స్ చేసేసుకోవడమే. ఇలా లైనింగ్ని రివర్స్ చేసేసుకొని కరెక్ట్గా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్కిను అండ్ పైపింగ్కి మిడిల్లో కానీ కుట్టు వచ్చింది అనుకోండి, మీకు అసలు చాలా నీట్గా ఉంటుందన్నమాట. అది చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, నీట్గా నిదానంగా పక్కకు జరుపుకుంటూ మీకు వేసేసుకొని ఆ తర్వాత ఇలాగా అవుట్ ఆఫ్ అంతా కూడా స్టిచ్ వేసేసుకోవాలి. చుట్టూతా ఒక కుట్టు రానిచ్చేసారనుకోండి, ఈజీగా మనకి డ్రెస్ ఎటు తిప్పినా కూడా ఇంకా అలా ఉంటుందన్నమాట ఈ కుట్టు వేసుకోవడం వల్ల. సో మొత్తం డ్రెస్ అంతా కూడా ఒక కుట్టు వేసేసుకున్నాను. కొంచెం మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువగా తీసుకున్నానండి, ఉంటుందిలే తర్వాత కట్ చేసుకోవచ్చులే అనేసి. సో కొంచెం లైనింగ్ కన్నా మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంది, తర్వాత ఓవరాల్గా డ్రెస్ అయిపోయాక కట్ చేసేసుకుందాం అనేసి నేను అలా వదిలేశాను. ఫ్రంట్ పార్ట్ మీకు ఇందాక బ్యాక్ పార్ట్లో అది మిస్ అయింది కదా, అందుకని ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తున్నా. ఇలాగా మొత్తం కుట్టుకున్న తర్వాత ఈ రౌండ్ అంతా కట్ చేసేసుకోవాలి. చూస్తున్నాను కదా, అక్కడ ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు టక్స్ పెట్టుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. రెండు రౌండే కాబట్టి ఒకేలా ఉంటుంది మెథడ్ అయితేను. మీకు పాట్ నెక్ ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా నేను వీడియో చేశాను. ఆ వీడియో చాలా బాగా వెళ్ళిందండి, మనకి ఆ వీడియోకి మంచి రీచ్ అయితే వచ్చింది. సో ఒకసారి చెక్ చేయండి, ఈజీ మెథడ్లో పాట్ నెక్కి పైపింగ్ ఎలా వేసుకోవాలో చూపించాను అనమాట. సో ఇది ఇలాగా అవుట్లుక్లో అవుట్ ఆఫ్లో మనం ఒక స్టిచ్ వేసేసుకోవడం బయట వైపు, అంతే. ఈజీగా ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోతుంది. ఇప్పుడు మొత్తం ఓవరాల్గా డ్రెస్ అంతా కూడా మనము అవుట్ అంతా వేసేసుకోవాలండి, స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు షోల్డర్ పార్ట్ పట్టుకొని లాగామనంటే కింద పార్ట్ పట్టుకున్నామంటే కరెక్ట్గా ఆ ప్లేస్లోనే మనకు డాట్స్ వేసుకోవాలి. ఇది ప్రిన్స్ కట్ అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు. నాకు ప్రిన్స్ కట్ కన్నా కూడా ఇలాగే నచ్చుతుందండి, బాగుంటుంది. నేను అన్నిటికీ ఇలాగే వేసుకుంటా. ఎవరైనా అడిగితే మాత్రమే ప్రిన్స్ కట్ వేస్తాను, లేకపోతే డాటే వేస్తాను అనమాట మెయిన్ ఇలాంటివి ఫ్రాక్స్కి వేటికైనా. ఎందుకంటే ఆ కుట్టు ఏం కనిపించకుండా నీట్గా ఉంటుంది అనమాట. నా కటింగ్లో అది వచ్చేస్తుంది, అలాగా అది కటింగ్లో కూడా ఉంటుంది. సో ఇలా ఇలా తీసేసుకొని ఇలాగ ఒక డాట్ వేసేసుకోవడమే, రెండు వైపులా డాట్ వేసుకొని ఫ్రంట్ పార్ట్కి వేసుకోవాలి, బ్యాక్ పార్ట్కి కూడా వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి 1 ఇంచ్ తగ్గకుండా వేసుకోవాలండి, 1, 1.5 ఇంచ్ వరకు వేసుకోవచ్చు మనకి చెస్ట్ పార్ట్ని బట్టి. బ్యాక్ పార్ట్కి వచ్చి 1 లోపు కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. సో తర్వాత షోల్డర్ని అయితే జాయింట్ చేసేసుకోవాలి. షోల్డర్ని జాయింట్ చేసేసుకొని రెండు వైపులా ఇలాగా ఓవర్లాక్ చేసేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది. ఓవర్లాక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ పార్ట్ మనం ముందు తీసుకున్నాం కదా, 4 ఇంచెస్ ఏదైతే ఎక్స్ట్రా తీసుకున్నామో ఆ 4 ఇంచెస్కి మనం మార్క్ చేసుకొని, నేను మళ్ళీ ఒకసారి మీకు కనిపించడం కోసమని టక్స్ పెడుతున్నా, నాకైతే కనిపిస్తుంది అక్కడ.
సో అలా టక్స్ తీసేసుకొని ఈ టక్ నుంచి ఆ టక్ వరకు మీకు టక్స్ ఈజీగా కనిపిస్తుంది కదా. ఈ చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలండి, దీనికి చాలా చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే లుక్ బాగుంటుంది అనమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా ఫ్రిల్స్ పెట్టేదాన్ని బట్టి కూడా డిజైన్ మారుతుంది. చిన్న ఫ్రిల్, చాలా చిన్న ఫ్రిల్ పెట్టుకుంటూ మనము ఫ్రాక్కి కింద పెడతాం కదా, అలా ఫ్రిల్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడి వరకు అయితే టక్ ఇచ్చామో ఆ టక్ వరకు పెట్టేసుకోవాలి. అక్కడ వరకు ఇచ్చాను నేను టక్కు, ఆ టక్ వరకు పెట్టేసుకొని తీసేసుకోవడమే అనమాట. అంతే అండి. చూడండి చాలా బాగా వచ్చింది కదా, సింపుల్గా వచ్చేసింది అనమాట. ఇలా చూడటానికి కూడా చాలా బాగుంది. ఇప్పుడు కింద పార్ట్ వచ్చేసి యాక్చువల్గా అయితే జిగ్జాగ్ చేయాలండి. సో దీనికి ఈ ఫ్యాబ్రిక్ జిగ్జాగ్ బాగోదు, సాగిపోయినట్టు అవుతుంది అనేసి నేను మిషన్ మీద స్టిచ్ వేస్తున్నా. మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్లు అలాంటివి అనుకోండి, జిగ్జాగ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది లుక్ అయితే. దీనికి మాత్రం నేను ఇది బాగాలేదనమాట, ఇది జిగ్జాగ్కి సెట్ అవ్వదు. అందుకనేసి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డింగ్ చేసి మిషన్ మీద కుట్టు వేస్తున్నా. చాలా బాగా వచ్చింది, చూడడానికి చాలా బాగుంది అనమాట. సో జిగ్జాగ్ లేదు అనిపించలేదు, నీట్గా ఉంది. సో కింద పార్ట్లో వచ్చేసి మనం ఒక 3 ఇంచెస్కి, ఇది ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఇలాగా 3 ఇంచెస్ పైన కరెక్ట్గా 3 ఇంచెస్ పైన మళ్ళీ ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఏదైతే 4 ఇంచెస్ మనం ఎక్స్ట్రా తీసుకున్నామో ఇంకొంచెం కూడా పట్టుకొని తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. సో ఈ 4 ఇంచెస్ని చిన్న ఫ్రిల్స్, చాలా చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ వచ్చేయాలి. 3 ఇంచెస్ పైన కరెక్ట్గా రావాలండి, లైన్ అంతా కూడా ఈ 3 ఇంచెస్ కరెక్ట్గా రావాలి. నేను మార్క్ చేసుకున్నాను, మార్క్ చేసుకొని ఈజీగా ఇలా పెట్టేసుకోవాలి. ఆ తర్వాత నేనైతే హ్యాండ్కి పర్ఫెక్ట్గా ఉండడానికి, నీట్గా ఉండడానికి ఇలాగా ఎలాస్టిక్ తీసుకున్నాను అనమాట. అది వచ్చేసి మన హ్యాండ్ లెంత్ని బట్టి, నాది 10 కదా, నేను 9.5 వరకు తీసుకుంటున్నాను అనమాట. హ్యాండ్ లెంత్ ఎంత ఉంటే అంత, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసుకొని తీసుకోండి, లేదా 1 ఇంచ్ వరకు కూడా తగ్గించుకోవచ్చు. నా మెథడ్లో అయితే నేను హాఫ్ ఇంచే తగ్గిస్తాను అనమాట. ఇలా తగ్గించేసుకొని ఈ ఉన్న క్లాత్ని అంతా ఇలాగా కుచ్చులోకి వచ్చి కుచ్చులాగా వచ్చేటట్టు కింద వైపు చుట్టూ రామ్ రౌండ్ అంతా కూడా కుచ్చు వస్తుంది. అలా లాగుతూ కుట్టు వేసుకోవాలి. మీరు అలా లాగి పట్టుకొని కుట్టు వేసుకున్నారంటే లుక్ చాలా బాగుంటుంది. చిన్న చిన్న ఫ్రిల్స్ లాగా కనిపిస్తుంది అనమాట. మనకి హ్యాండ్కి వేసుకున్నప్పుడు లుక్ చాలా బాగుంటుంది. సో ఒక స్టిచ్ వేసేసుకున్నా. ఆ తర్వాత ఇలా అంటే యాక్చువల్గా దీనికి ఇంకో ఫినిషింగ్ కూడా ఉంటుంది. పై వైపుకి మనకి లైన్ అది ఎలాస్టిక్ వైట్గా కనిపించకుండా ఉంటే ఇలా స్టిచ్ చేసేసుకోవాలండి, లేదంటే లైనింగ్ యాడ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. సో మనకైతే కనిపించట్లేదు, లోపల వైపు కనిపిస్తుంది కానీ పై వైపు చూసారా మీకు అస్సలు కనిపించట్లేదు, చాలా బాగుందన్నమాట. సో అందుకనేసి నేను నార్మల్గా వేసేసాను, అది దాన్ని బట్టి కూడా ఉంటుందన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి ఇలాగా మనము షోల్డర్ పార్ట్ నుంచి కరెక్ట్గా కొలుచుకొని ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా చూసేసుకొని స్టిచ్ వేసేసుకోవడమే. దీనికైతే నేను లోతు తీయలేదండి, ఏదైతే పై పార్ట్ హ్యాండ్ పార్ట్ ఉందో దానికి తీయలేదు. సో ఎందుకనంటే ఇదంతా బుట్ట అనమాట, పఫీగా వచ్చేస్తుంది కాబట్టి నేను కటింగ్లోనే కొంచెం అలా తీసేసుకున్నాను. ఇక మళ్ళీ లోతు తీయాల్సిన అవసరం లేదు. దాన్ని యాడ్ చేసేసుకున్నాను, మొత్తం రెండు వైపులా యాడ్ చేసేసుకొని హ్యాండ్ని ఓవర్లాక్ చేసేసుకున్నానండి. ఫినిషింగ్ బాగుంటుంది కదా అని ఓవర్లాక్ మెయిన్ దానికే. ఇప్పుడు వచ్చేసి బటర్ఫ్లై కటింగ్ అనమాట.
బటర్ఫ్లై నేను వచ్చేసి 10x10 తీసుకున్నానండి ఫ్యాబ్రిక్. దాన్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఒక చుట్టూరు ఒక కుట్టు వేసేసుకొని తిప్పేసుకోవడమే. మీకు ఇది తెలుసు ఎలా తిప్పుకోవాలి ఏంటి అనేది. ఇలాగ ఒక చిన్న కుట్టు వేసేసుకొని దీన్ని రివర్స్ చేసేసుకోవడమే. ఆ తర్వాత కింద హ్యాంగింగ్ లాగా ఉంటాయి కదా, ఆ వాటికి వచ్చేసి ఒకవైపు వచ్చేసి 1.5 ఇంచు, ఒకవైపు వచ్చేసి 3 ఇంచెస్. ఇలా క్లాత్ డబల్ ఫోల్డింగ్ మీద కట్ చేసుకోవాలి. టూ సెట్స్ డబల్ ఫోల్డింగ్ మీద మనం కట్ చేసేసుకుంటాం. ఆ తర్వాత ఒక స్టిచ్ వేసేసుకోవడమేనండి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాగా తక్కువ ఉండే వైపు నుంచి ఎక్కువ ఉండే వైపుకి క్లోజింగ్ లాగా ఒక స్టిచ్ వేసుకోవాలి. అంతే సింపుల్గా ఇవి కూడా రెండు వచ్చేసి ఇవి కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. ఇంకొక దానికి కూడా ఇలా స్టిచ్ వేసేసుకొని ఇవి కూడా తిప్పేసుకోవాలండి. సేమ్ ఇందాక పైది ఎలా తిప్పుకున్నామో అలాగే తిప్పేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా మీకు వీడియోలో తిప్పడం, అక్కడ వరకు కనిపిస్తున్నట్లేదు. సో ఇలా తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత ఇవి రెండు కలిపేసి రెండింటిని ఓపెన్ చేసేసి రెండింటిని కలిపేసి ఒకదాని మీద ఒకటి, ఇది ఉంది చూసారా మీరు, ఫస్ట్ నేను 10x10 fabric తీసుకున్నాను కదా, దాన్ని ఇలా నేను చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ వేసుకోవాలి. వేసేసుకొని ఇవి రెండు కింద పెట్టేసి ఇంకొక స్టిచ్ వాటి మీద కూడా కలిపి ఒక స్టిచ్ వేసుకుంటే చూసారా బటర్ఫ్లై ఎంత బాగుందో. ఇది హెయిర్ బ్యాండ్ లాగా కూడా పెట్టుకోవచ్చండి, హెయిర్ ఉన్న వాళ్ళకి బాగా ఇది బాగుంటుంది. హెయిర్ బ్యాండ్గా యూజ్ చేసుకున్నా కూడా బ్యాక్ సైడ్ లుక్ చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ ఉంటే అలా డిఫరెంట్ డిఫరెంట్గా రెడీ చేసేసుకోవచ్చు అనమాట. సో కొంచెం ఫ్యాబ్రిక్ తీసేసుకొని మళ్ళీ కూడాను 1 ఇంచ్ ఫ్యాబ్రిక్ తీసేసుకొని ఒక కుట్టు వేసేసుకొని దీన్ని కూడా తిప్పేసుకోవాలి. మనము థ్రెడ్ ఎలా తిప్పుకుంటామో అలా తిప్పేసుకోవాలి, సన్నగా, మరీ లావుగా కాదు మరీ సన్నగా కాదనమాట. థ్రెడ్ అంత సన్నగా కాకుండా కొంచెం వెడల్పుగా ఉండేటట్టు, హాఫ్ ఇంచ్ ఉండేటట్టు తిప్పేసుకొని చూస్తున్నారు కదా, ఇలా నేను చూపిస్తున్న విధంగా సేమ్ అలాగే పట్టుకొని ఒక కుట్టు వేసేసుకోవాలి. అండ్ అప్పుడప్పుడు దారం తెగుతూ ఉంటుందండి, స్పీడ్ మీద ఉంటుంది కదా, కొంచెం దారం తెగుతూ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా పాదం ఆపుకోవాలి, ఆపుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది దారం తెగకుండా. సో ఇలా రివర్స్ చేసేసుకోవాలి. ఇలా రివర్స్ మొత్తం తిప్పేసుకుంటే మనం కుట్టు వేసింది కనిపించకుండా ఎటువైపు నుంచి చూసినా కూడా నీట్గా ఉంటుంది, లోపల పక్కకి వెళ్ళిపోతుంది అనమాట. అంతే, బటర్ఫ్లై అయితే రెడీ అయిపోయింది. దీన్ని బ్యాక్ సైడ్ పెట్టినప్పుడు దాని లుక్ మీకు క్లియర్గా తెలుస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఏదైనా విడివిడిగా ఉంటే దాని లుక్ తెలియదు మనకి, అంత డ్రెస్ లాగా కన్వర్ట్ అయిపోయిన తర్వాత లుక్ చాలా బాగుంటుంది. ఇది హ్యాండ్కైనా యూజ్ చేసుకోవచ్చు, సారీ హెయిర్కైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారా నేను పెడుతున్నట్టు ఇక్కడ బ్యాక్ సైడ్ పెట్టేసి, ఫ్రంట్ వైపు కాదు బ్యాక్ వైపు పెట్టేసి పైనుంచి కొలుచుకోవాలి. షోల్డర్ పార్ట్ కరెక్ట్గా షోల్డర్ కుట్టుంది కదా, అక్కడి నుంచి కిందకి 2 ఇంచులు, 2 ఇంచులు వదిలేసి అటువైపు ఇటువైపు మార్క్ చేసుకొని ఆ 2 ఇంచుల దగ్గర నుంచి మనం చేసుకోవాలి. ఇది 3 ఇంచెస్ వరకు వస్తుంది అనమాట. అది కూడా నేను మార్క్ చేసుకుని అప్పుడు కరెక్ట్గా రెండు వైపులా ఒకేలా వస్తుంది. సో కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఇది కొంచెం సాగే తత్వం ఉన్న క్లాత్ అండి, సాగుతుంది కొంచెం.
కొంచెం కంఫర్ట్గా కూడా ఉంటుంది మనకి వేసుకున్నప్పుడు. బాగా సాగుతుంది, చాలా వెయిట్ ఉంది. అసలు డ్రెస్ని మిషన్ మీద పెడితే అసలు ఎంత బరువు ఉందంటే అంత బరువు ఉంది, జారిపోతూనే ఉందండి. ఓన్లీ జార్జెట్టు జిమ్మిచూ ఫ్యాబ్రిక్లే కాదు, ఇది కూడా జారిపోతుంది అనమాట. చాలా తిప్పలు పడ్డాను ఇది స్టిచ్ చేయడానికైతే. సో ఇట్లా ఇలాగో మళ్ళీ 2 ఇంచెస్ దగ్గర పెట్టేసుకొని కరెక్ట్గా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ రఫ్ లాక్కుంటే కదలకుండా ఉంటుందండి. రఫ్ కరెక్ట్గా లాక్కోవాలన్నమాట. రెండు వైపులా నీట్గా రఫ్ లాక్కొని 2 స్టిచ్లు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ మీకు చూపించాను కదా, అది ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ యూజ్ చేసేసుకోవాలి. అది మీకు చూపించాను చూసారా, అలాగే రావాలన్నమాట. మనం పట్టుకున్నప్పుడు కరెక్ట్గా హై ఎండ్లో వచ్చింది చూసారా, అలాగా స్ట్రైట్గా పట్టుకుంటే అలా వస్తుంది. దాన్ని దీని మీద పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి స్టిచ్ చేసేసుకోవడమే. ఆ తర్వాత లైనింగ్ పెట్టేసి స్టిచ్ వేసుకోవడమే. డబల్ స్టిచ్ లాగా వచ్చేస్తుంది అనమాట. లైనింగ్ పెట్టుకున్నాక లైనింగ్ మీద 2 స్టిచ్లు వేసుకోవాలి. మనం కటింగ్లోనే నడుం పాటు తీసేసుకున్నాం కదండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇలా తీసేసుకొని వేసేసేయడమే, అంతేనండి. ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కూడా మనం ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, కరెక్ట్ రౌండ్ వచ్చింది కింద. దీనికి హై ఎండ్లో లేదు, కరెక్ట్గా వచ్చింది అనమాట. అలా రావాలండి, కటింగ్ కరెక్ట్గా ఉంటే అలాగ వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ మళ్ళీ మనం తిప్పలు పడాల్సిన అవసరం ఉండదు. సో బ్యాక్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ పెట్టేసి స్టిచ్ వేసేసుకున్నా. తర్వాత లైనింగ్ మీద డబల్ స్టిచ్ వేసేసుకున్నాను లైనింగ్ని కూడా. ఆ తర్వాత వచ్చేసి హ్యాండ్ పార్ట్ తీసుకొని హ్యాండ్ దగ్గర నుంచి కుట్టు వేసుకోవాలండి. హ్యాండ్ వచ్చేసి నేను 5, నాది 5 వస్తుంది అనమాట. హ్యాండ్ 5 లెంత్ తీసేసుకొని ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలి. అండ్ షోల్డర్ పార్ట్ వచ్చేసి ఆల్రెడీ ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఆల్రెడీ నేను తీసుకొని ఉన్నాను, మీకు మార్కింగ్ కనిపిస్తుంది. మళ్ళీ ఒకసారి మెజర్ కోసం కరెక్ట్గా వచ్చింది 8, 1 ఇంచ్ 1 పాయింట్ తక్కువ 8 ఉంటుంది. కరెక్ట్గా 1 పాయింట్ తక్కువ 8కి కరెక్ట్గా వచ్చింది, మనకు అక్కడ మెజర్ కనిపిస్తుంది. అంటే మనము ఎంతైతే ఖర్చులు పెట్టుకున్నానో అంతే కరెక్ట్గా కుట్టుకుంటూ వచ్చాను అనమాట. అప్పుడే అలాగ మెజర్మెంట్ ప్రకారం వస్తుంది. సో అలా అయిపోయిన తర్వాత కింద ఇది సెట్ చేసేసుకొని నీట్గా సెట్ చేసుకోవాలండి. ఇక్కడ తిత్తులు వస్తుంది అనమాట, అది రాకుండా ఉండడం కోసం 2 ఇంచుల వరకు కిందకి లాగేసుకున్న తర్వాత స్టిచ్ వేసుకొని ఆపేసుకోవాలి. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ పట్టుకొని, మీకు వీడియోలో చూపిస్తున్నట్టు మెయిన్ ఫ్యాబ్రిక్ పట్టుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్, తర్వాత లైనింగ్ ఫ్యాబ్రిక్. లైనింగ్లు పక్కకు జరిపేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అంతా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలి. చివరికంట డబుల్ స్టిచ్ వేసేసుకోవాలి ఒకేసారి. ఆ తర్వాత లైనింగ్ ఫ్యాబ్రిక్ లైనింగ్ మీద కూడా పెట్టేసి ఇప్పుడు ఏదైతే ఉందో అక్కడ అన్నీ పక్కకు జరుపుకుంటూ నీట్గా జరుపుకుంటూ చేసుకుంటూ రావాలన్నమాట. ఇక్కడే మెయిన్ ఉంటుంది ఫినిషింగ్ కోసం. సో అది నీట్గా కనిపించాలంటే ఇదంతా కరెక్ట్గా పట్టుకొని సెట్ చేసుకుంటూ రావాలి, అంతే. చివరి వరకు లైనింగ్ మీద కూడా ఒక స్టిచ్ వేసేసుకోవడమే.
సింపుల్గా అయిపోతుందండి లో అండ్ హై ఫ్రాక్. ఈజీ మెథడ్లో చెప్పాను. సో ఇంకొక మెథడ్ కూడా ఉంటుంది, అది ఇంకోసారి ఎవరిదైనా కస్టమర్ది స్టిచ్ చేసినప్పుడు నేను చెప్తాను. అప్పుడప్పుడు వస్తూనే ఉంటాయి ఈ మెథడ్ అయితే బాగానే వస్తూ ఉంటాయి అన్నమాట. సో నేను ఇవి ఎక్కువగానే స్టిచ్ చేస్తూ ఉంటాను. నేనే తక్కువ వేసుకున్నాను. సో ఈసారి నేను వేసుకుందామని ఈ మెథడ్ అంటే ఈ డ్రెస్కి అది సూట్ అవుతుందనేసి నేను ఇలా డిజైన్ చేసుకున్నాను అనమాట. సో ఇలా కటింగ్ మొత్తం రెండు కూడా స్టిచ్లు వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏదైనా ఉంటే కట్ చేసేసుకోవాలి. సెకండ్ వైపు కూడా సేమ్ ఇలాగే స్టిచ్ చేసేసుకోవాలండి. ఫస్ట్ వైపు ఎలా స్టిచ్ చేసుకున్నామో సెకండ్ వైపు కూడా రెండు వైపులా మనం అలాగే స్టిచ్ వేసుకుంటూ ఆర్మ్ రౌండ్ ఇవన్నీ కరెక్ట్గా చూసుకుంటూ కొలత వేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఆ తర్వాత కిందంతా కూడా మనం ఏదైతే ఉందో అదంతా మామూలుగా అయితే జిగ్జాగ్ చేయాలి. చెప్పాను కదా ఈ క్లాత్ అంతా సెట్ అవ్వలేదనేసి నేను మిషన్ మీదే వేసేస్తున్నాను. ఇలా అంతా స్టిచ్చింగ్ వేసేసుకున్న తర్వాత ఫినిషింగ్ అయిపోతుంది. లైనింగ్ మీద కూడా ఒక స్టిచ్ వేసేసుకుంటే నీట్గా ఉంటుంది. అండ్ డ్రెస్ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.